దాత ఇందూరు హిందూ హృదయ సామ్రాట్ నిజామాబాద్ లోక్సభ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ధర్మపురి అరవింద్ యువసేన ఆధ్వర్యంలో జంబుక శివ, సుంచు సురేష్ మరియు తదితరుల ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అరవింద్ గారు ఏదైతే సేవనే లక్ష్యం అనేటువంటి విషయం చెప్తారో, ఆయన ఏదైతే పసిపిల్లల గుండె ఆపరేషన్లు కావచ్చు, ఇతరమైనటువంటి సేవా కార్యక్రమాలు తీసుకున్నారో అదే సేవా కార్యక్రమాల యొక్క స్ఫూర్తితో ఇవాళ ధర్మపురి అరవింద్ యువసేన జరపడం అనేది చాలా సంతోషకరం. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వీళ్ళు ఈ యొక్క రక్తదాన కార్యక్రమం చేసి అనేక మందికి ప్రాణదాతలుగా ఉంటున్నటువంటి విషయంలో వారికి అభినందనలు చెప్తూ ప్రియతమ ఎంపి ధర్మపురి అరవింద్ గారికి మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.
అరవింద్ ధర్మపురి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్టీ కార్యాలయంలో అరవింద్ యువసేన సభ్యులందరూ కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి అందరి రక్తదానాన్ని వారు అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అరవింద్ ధర్మపురి యువసేన ఏదైతే కరోనా సమయంలో కూడా అనేక మందికి సహాయ సహకారాలు అందించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు అరవింద్ ధర్మపురి గారు చేస్తూ వారి కార్యకర్తలతోని వారి అభిమానులతోని చేయించడం అనేది అంటే చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్న వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేషన్ చేస్తున్న వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.